మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ శ్రీ మహాదేవాయ తే నమః. ఏకాదశ రుద్రులు అంటే శివుని యొక్క పదకొండు అవతారాలు, పదకొండు నామాలు. ఏకాదశ రుద్రుల్లో ఏడవది నీలకంఠ రుద్రుడు, మొసలపల్లి శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత అనంత భోగేశ్వర స్వామివారు. గరళమును కంఠమునందు నిక్షిప్తము చేసుకొని భోగులను ఆభరణములుగా ధరించి మొసలపల్లి గ్రామములో లింగరూపమున ఆవిర్భవించిన నీలకంఠ రుద్ర శ్రీ బాలా త్రిపుర సుందరీ సమేత అనంత భోగేశ్వర స్వామి పాహి మాం రక్ష మాం.